Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఎన్నికల హిస్టరీలోనే రికార్డ్ క్రియేట్ చేస్తూ ఏపీలో సంచలన విజయం సాధించింది కూటమి. విజయ సారథులుగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కి అన్ని వర్గాల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ అఖండ విజయంలో మరో మలుపు మావయ్య అన్న పిలుపు.
రామయ్య వస్తావయ్యా, నువ్వే కావాలయ్యా అని అభిమానులు ఘోషించినా ఆశించినా నో రియాక్షన్. కానీ ఇప్పుడు మామయ్యకు ప్రేమతో అభినందనల సందేశం. ఎన్నికల హిస్టరీలోనే రికార్డులు బద్దలు కొట్టింది టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి. మళ్లీ సీఎంగానే అసెంబ్లీలో అడుగు పెడతా అన్న తన ప్రతిజ్ఞను సాకారం చేసిన ప్రజలకు వినమ్రంగా అభినందనలు తెలిపారు చంద్రబాబు.
నేను ఏదైతే ఆ రోజు ఒక ప్రతిజ్ఞ చేశానో దాన్ని నిజం చేయడానికి ప్రజలు సహకరించారు. ఒక గౌరవం, ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం. ఏ విధంగా పనిచేయాలో పనిచేస్తాం.
కృషితో ఫలితం సాకారమైంది. ప్రతిజ్ఞ ఫలించిన వేళ నారా నందమూరి కుటుంబాల్లో ఆనందాల హేళ. అపూర్వ గెలుపుకు అభినందనలు వెల్లువెత్తాయి. మరోవైపు ఆత్మీయ పిలుపుల ట్వీట్ సందేశం. చారిత్రాత్మక విజయాన్ని సాధించిన ప్రియమైన మావయ్యకు హృదయపూర్వక శుభాకాంక్షలంటూ ట్వీట్ చేశారు నందమూరి హీరోస్ తారక రామ్, కళ్యాణ్ రామ్. అలాగే బాలకృష్ణ బాబాయికి, లోకేష్ కు ఎంపీలుగా గెలిచిన అత్తమ్మ పురంధేశ్వరికి, విశాఖ ఎంపీగా గెలిచిన భరత్ కు శుభాకాంక్షలు తెలిపారు ఇద్దరు. మామయ్య అన్న పిలుపుల అభినందనలతో మళ్లీ అనుబంధం పెనవేసుకుందా అన్న చర్చ జోరందుకుంది. కారణాలేవైనా వాళ్ల మధ్య విభేదాలు ఉన్నాయంటూ ఇన్నాళ్లు కేడర్లో, అభిమానుల్లో ప్రచారం జరిగింది. తారక్ టీడీపీ కీలక భూమిక పోషించాలని ఎంతో మంది కోరుకున్నారు. ఆయన రావాలంటూ బహిరంగంగా కోరారు. అంతెందుకు, చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్ ప్రచారం చేస్తున్న సందర్భంలో సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తూ తారక్ ఫ్లెక్సీలను కూడా ప్రదర్శించారు. అలా నినాదాలు హోరెత్తాయి. అయితే ఇటు నారావారి కుటుంబం నుంచి కానీ అటు నందమూరి ఫ్యామిలీ నుంచి కానీ ఎలాంటి స్పందన లేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల టైంలో తారక్ టీడీపీ తరఫున విస్తృత ప్రచారం చేశారు. మరి ఆ తర్వాత ఎందుకని పాలిటిక్స్ లో ఇన్వాల్వ్ కాలేదు, కావట్లేదనేది అభిమానులు అర్థం కాని విషయం. ఇక తారక్, కళ్యాణ్ రామ్ రాజకీయంగా అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ స్పందించిన సందర్భాలు లేవు. ఇక చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆయన కోసం పవన్ కళ్యాణ్ రాజమండ్రికి వెళ్లారు. అండగా ఉంటానని బహిరంగంగా ప్రకటించారు. కూటమి ఏర్పాటుకు నాంది పాడింది రాజమండ్రిలోనే. తెలుగుదేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న సందర్భంలో రామయ్య వస్తాడని, రావాలని అభిమానులు, టీడీపీ శ్రేణులు ఆశించాయి. కానీ అప్పుడు కూడా తారక్ నుంచి ఎలాంటి స్పందన లేదు. నారా నందమూరి కుటుంబాల మధ్య దూరం పెరగడమే అందుకు కారణమా? పొలిటికల్ గా తారక్ దూరంగా ఉంటున్నారా, లేదంటే దూరం పెట్టారా అని రకరకాల ప్రచారాలు జరిగాయి. ఇక ఎన్నికల ప్రచారం నువ్వా నేనా అన్నట్టు హోరాహోరీగా సాగుతున్న టైంలోనూ తారక్ కానీ కళ్యాణ్ రామ్ కానీ రాజకీయాలకు అనుకూలంగా కానీ వ్యతిరేకంగా కానీ స్పందించలేదు. అయితే అభిమానులు మాత్రం ఆయన రాకను కోరుతూ నినాదాలు చేశారు. ఆ నినాదాలపై కూడా నారా నందమూరి కుటుంబాల నుంచి ఎలాంటి స్పందన లేదు. చరిత్ర సృష్టించాలన్నా చరిత్రను తిరగరాయాలన్నా మేమే అనే రేంజ్ లో సూపర్ డూపర్ విక్టరీ సాధించిన క్రమంలో మామయ్య, బాబాయ్, అత్త, బావ అంటూ ట్వీట్ చేయడం తారక్ ఫ్యాన్స్ టీడీపీ కేడర్లో ఫుల్ ఖుషి. అమ్మయ్య, ఇప్పటికైనా తారక్ టీడీపీకి అనుకూలంగా దారిలోకి వచ్చారని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.